Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: అహష్వేరోషు వష్తికి బదులుగా ఎవరిని రాణిగా నియమించాడు? ఆప్షన్ ఏ ఎస్తేరును, ఆప్షన్ బి రూతును, ఆప్షన్ సి నయోమిను, ఆప్షన్ డి యెజెబెలును. సరైన జవాబు ఎస్తేరును. స్త్రీలందరికంటే రాజు ఎస్తేరును ప్రేమించెను. కన్యకలందరికంటే ఆమె అతని వలన దయాదాక్షిణ్యములు పొందెను. అతడు రాజ్య కిరీటమును ఆమె తల మీద ఉంచి ఆమెను వష్తికి బదులుగా రాణిగా నియమించెను. ఇది ఎస్తేరు గ్రంథము 2వ అధ్యాయము 17వ వచనంలో వ్రాయబడి ఉన్నది.
మనము మన పితరుల దేవుడైన యెహోవాకు మొర్రపెట్టినప్పుడు యెహోవా మన మొరను విని మన బాధను, ప్రయాసమును, మనకు కలిగిన హింసను చూచెను. ద్వితీయోపదేశకాండము 26వ అధ్యాయము 7వ వచనం. Have a nice day.